Praise Lord. దేవుడి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న తన పరిశుద్ధ వాక్యము కీర్తనల గ్రంథము 50వ కీర్తన 15వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అని దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుడు ఈరోజు మనతో చెప్తున్నటువంటి మాట, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆపత్కాలమున మనం యాక్చువల్గా ఈ లోకములో ఉన్నవాళ్ళము, శరీరాకారముతో రక్తమాంసములతో ఉన్నవాళ్ళము ఏం చేస్తామంటే, ఒక ఆపద రాగానే ఆత్మీయులను వెతుకుతాం, ఫ్రెండ్స్ను, లేక మన హృదయానికి దగ్గరగా ఉన్న వాళ్ళు, లేక ఆ సమయంలో ఎవరైతే మనకు సహాయం చేయగలిగిన వారు ఉన్నారో వాళ్ళ మీద మనం డిపెండ్ అయిపోయి, వాళ్ళ మీద ఆధారపడిపోయి వాళ్ళ సహాయమును కోరుతూ లోకానుసారంగా మనం చేస్తాం. కానీ దేవుని బిడ్డలమైతే మనకు ఒక ప్రత్యేకత ఉందండి. ప్రత్యేకత అంటే వాక్యము ద్వారా మనం దేవుణ్ణి అనుసరించి ఆయన పాదాల దగ్గరికి వస్తాం. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి ఆ మాట ఏమై ఉందంటే, 50వ కీర్తనలో 15వ వచనంలో సెలవిస్తున్న మాట, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. అంటే నీకు ఆపద వచ్చిందా, నీవు ఒక సహించలేని సమస్యతో, ఎదుర్కొనలేని సమస్యతో పోరాడుతున్నావా, ఆ ఆపత్కాల సమయములో నువ్వేం చేయాలి? నన్ను గూర్చి మొరపెట్టుము అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నువ్వు మనుషులను వెతుకుట కంటే, నువ్వు శరీరాకారముతో ఉన్న రక్తమాంసములతో ఉన్న వాళ్ళను వెతకడం కంటే, వాళ్ళు నీకు సహాయం చేసినా నా ద్వారా వీళ్ళు సహాయం పొందుకున్నారు, ఆ సమయంలో నేను ఇవ్వబట్టి వాళ్ళు ఆ విధంగా ఉన్నారని చెప్పుకుండే మనుషులు ఉన్నారేమో. కానీ దేవుడేమంటున్నాడు, నీకు ఒక ఆపద వస్తే, నువ్వు సహించలేని సమస్య అంటూ నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ఆ ఆపదను కూర్చి, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, అప్పుడు నేను నిన్ను విడిపించేదను అంటున్నాడు. ఇప్పుడు నీకు సమస్య ఉన్నప్పుడు, నువ్వు ఆపత్కాలములో ఉన్నప్పుడు, ఒక ఆపదలో ఉన్నప్పుడు, ఒక ఆటంకములో ఉన్నప్పుడు నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఏం చేయాలి? మొరపెట్టాలి. అంటే ఆ సమస్యను వివరించమని కాదండి, కానీ సమస్యలో నీకు దేవుని సహాయం నీకు కలుగు విధముగా నువ్వు దేవుడి సన్నిధిలో మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటిదంటండి, నేను నిన్ను విడిపించేదను అని అంటున్నాడు. అంటే నువ్వున్న ఆపదలో నుంచి, నువ్వున్న సమస్యలో నుంచి, నువ్వున్న ఇబ్బందిలో నుంచి దేవుడు నీ దగ్గరకు వచ్చి ముందు నిన్ను దానిలో నుంచి విడిపిస్తున్నాడు. విడిపించిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు? విడిపించిన దానికి మీరు, నేను, మనము ఆపద నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత దేవుని బిడ్డలమైన వాళ్ళము, దేవుని ఆత్మతో నింపబడిన మనము చేసే మొట్టమొదటి పని మన దేవునిని మహిమపరుస్తాం. అంటే దేవుని మహిమ ఎవరు పరుస్తారండి? దేవుడికి ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారండి? మన పరలోక తండ్రి చేసిన ప్రతి కార్యమును బట్టి నిరంతరం ఆయన్ను ఎవరు మహిమపరుస్తారు అంటే దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత ఆశీర్వాదములు అందుకున్న వాళ్ళు, దేవునిని నిరంతరము దావీదు అన్నట్టుగా రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని సెలవిచ్చిన విధముగా రుచి చూసిన వాళ్ళము మాత్రమే ఆ దేవుణ్ణి మహిమపరచగలం. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను మహిమపరచాలన్నా, నువ్వు విడిపించబడాలన్నా, నువ్వున్న సమస్యలో నువ్వు వెతకాల్సింది మనుషులను కాదు. వాళ్ళు నీకు సహాయం చేస్తారేమో, ఒకవేళ ఏదైనా నీకు ఆ సమయానికి అవసరానికి వస్తారేమో, కానీ వాళ్ళు వెళ్ళి లోకమంతా చాటింపేస్తారు మళ్ళీ, నేను ఉండబట్టి జరిగింది అక్కడ, నేను చేయబట్టి జరిగింది అని. కానీ దేవుడు ఏమంటున్నాడు, అదే ఆపత్కాలంన నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు విడిపించేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు నా దగ్గరికి వచ్చి మొరపెట్టు, నేనేం చేస్తా, ఫస్ట్ నిన్ను విడిపిస్తా సమస్యలో నుంచి. ఎలా విడిపిస్తాను అని అంటే, నువ్వు నన్ను తిరిగి మహిమపరిచేంతగా నేను నిన్ను విడిపిస్తా. ఆ సమస్యే నీ దగ్గరికి రాకుండా, ఒకవేళ వచ్చినా తిరిగి నువ్వు నా యొద్దకు వచ్చి నా ద్వారా సమస్యను జయించే కృపతో నేను నీకు తోడై ఉన్నానన్న విధముగా నిన్ను విడిపిస్తాను. విడిపించిన వెంటనే నీవు నన్ను మహిమపరుస్తావు, నీవు నన్ను మహిమపరుస్తావు. కృతజ్ఞతా స్తోత్రములతో, స్తుతి వాగ్దానములతో ఆయనను, స్తుతి గీతములతో ఆయనను మనం ఘనపరచగలం. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ఆపత్కాల సమయంలో ఎవరిని వెతుకుతున్నావు? నీ స్నేహితులను వెతుకుతున్నావా? నీ తోడబుట్టిన వాళ్ళని వెతుకుతున్నావా? నీ తల్లిదండ్రులను వెతుకుతున్నావా? నీ పిల్లల మీద ఆధారపడుతున్నావా? నువ్వు ఈ సృష్టిలో ఆధారపడిన ఒక వ్యక్తి ఉన్నాడు అని అంటే ఆ పరలోక తండ్రి మాత్రమే. ఆయన చేసిన గొప్ప కార్యం నీ కొరకు ప్రాణము పెట్టిన దేవుడు. అందుకే ఆ అర్హత ఆయనకుంది. నిన్ను విడిపించగల శక్తి, నువ్వు తిరిగి ఆయనను మహిమపరచగల శక్తి, నిన్ను అన్ని విషయాలలో నీకు జవాబు ఇవ్వగలిగిన శక్తి కేవలం నీ కొరకు రక్తము కార్చిన ఆ పరలోక తండ్రికి మాత్రమే ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక నుంచి ఏ సమస్య వచ్చినా సోలిపోకు సహోదరి. ఏ క్రిటికల్ కండిషన్లో నువ్వు ఉన్నా భయపడకు నా సహోదరుడా. నువ్వు ఏ కండిషన్ ఎదుర్కొంటున్నావో వెంటనే దేవుడి దగ్గరికి రా. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. నా దగ్గరకు వచ్చి నాకు చెప్పు, నువ్వు అవన్నీ నాతో మొరపెట్టు. మొరపెట్టిన క్షణమున నేను వెంటనే ఆలస్యం చేయకుండా వచ్చి నిన్ను విడిపిస్తాను. విడిపించిన క్షణములో నువ్వు ఖచ్చితంగా నన్ను మహిమపరుస్తావు. నేను నీకున్నాను కదా, నేను నీకు తోడున్నాను కదా హెల్ప్ చేయడానికని దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. సహోదరుడా, నా సహోదరి, ఈరోజు ఆయన మాట అందుకొని నిన్ను నీవు సిద్ధపరచుకుని ఆయన ముందుకు వస్తే ఖచ్చితంగా ఈ వాక్య నెరవేర్పు దేవుడు నీకు కలుగజేయునుగాక. ఇట్టి కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen.